పశ్చిమగోదావరి జిల్లా తణుకులో తాళ్లపాక అన్నమాచార్యులు జయంతి సందర్భంగా వావిలాల సరళాదేవి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా సరళాదేవి మాట్లాడుతూ మొట్టమొదటి వాగ్గేయకారుడు అన్నమయ్య అని, ముప్పై ఐదు వేల కీర్తనలు రచించి పాడిన గొప్ప కీర్తనాచార్యులు అని, గొప్ప సంఘ సంస్కర్త, విప్లవ భావాలు అన్నమాచార్యులు అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇ Pamela Rani, K Shyamala, M Jyothi, K Ganga, Nooli Lakshmi భజన బృందం పాల్గొన్నారు.
అమ్మ ఆగ తల్లి. నా ఫోటో తీయకండి అయ్యా.
ఈరోజు శ్రీ తాళ్లపాక అన్నమాచార్యులు గారి జయంతి సందర్భంగా మన తణుకు వెంకటేశ్వర స్వామి కోవెల ముందున్న అన్నమాచార్యులు గారికి ఈరోజు విగ్రహానికి పూలమాలేసి గురువుగారిచే పూజలు గావించి ఈరోజు ఆయన జయంతి ఇంతమంది మహిళలతో జరుపుకోవడం చాలా సంతోషం, ఆనందదాయకమని తెలియజేసుకుంటున్నాను. ఈరోజు తాళ్లపాక అన్నమాచార్యులు గారి గురించి తెలుసుకోవాలంటే ఎంతైనా తనివి తీరదనే తెలియజేయాలి. సంగీతం, సాహిత్యపరంగా మన తెలుగు ప్రజలకు సుపరిచితమైన వ్యక్తి శ్రీ తాళ్లపాక అన్నమాచార్యులు గారు. ఆయన సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామిని కలియుగంలో కనులారా దర్శించిన ఒక గొప్ప మహానుభావుడు. సంగీత సాహిత్యాల ద్వారా భగవంతుణ్ణి మనం ఎలా స్మరించగలం, భగవంతుణ్ణి ఎలాగా భక్తితో అనుసంధానంతో సాహిత్యం ద్వారా ఆయన్ని మనం ఎలా చూడగలమని ఆయన జీవిత చరిత్ర ద్వారా తెలియజేసిన ఒక గొప్ప మహానుభావుడు. తెలుగులో తొలి వాగ్గేయకారులుగా మనందరికీ సుపరిచితమైన వ్యక్తి ఆయన. ముప్పై ఐదు వేల పాటలు పాడి మనకు అందించిన ఒక అపూర్వమైన కానుకలు శ్రీ అన్నమాచార్యులు గారి కీర్తనలు. ఆయన కీర్తనలు వెంకటేశ్వర స్వామిని శ్రీ మహావిష్ణువు రూపంలో శ్రీరామునిగా, శ్రీకృష్ణుడిగా అన్ని రకాల అవతారాలతోటి అలివేలు మంగమ్మ, లక్ష్మీదేవి హనుమంతుడు లక్ష్మణుడి మీద కూడా అనేక పాటలు పాడి మనందరికీ అందించిన ఒక గొప్ప మహానుభావుడు. పాటలు పాడి ఆ పాటల్ని వినిపించడమే కాకుండా ఆ పాటలన్నీ కూడా కలియుగంలో స్వామివారు దర్శించిన ముంద ఆయనకి అర్పించిన ఒక గొప్ప వ్యక్తి శ్రీ తాళ్లపాక అన్నమాచార్యులు గారు. అటువంటి గొప్ప వ్యక్తి పాటలు ఈరోజు అందరం వింటూ మరి భక్తి పార్వశంతో ఆనందంతో మరి భగవంతుడిని తరిస్తున్నాం, దర్శిస్తున్నాం. అటువంటి గొప్ప మహానుభావుడిని ఈరోజు ఇలా స్మరించుకోవడం ఆయన జయంతి సందర్భంగా నా మనందరి పూర్వజన్మ సుకృతం అని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా ఆయనకి ఈ విధంగా పూజలు గావించి తణుకులో ప్రమీలా రాణి గారు అన్నమాచార్యుల కీర్తనలు చక్కగా పాడతారు. ఆవిడ తణుకులో ఉండడం కూడా మన అదృష్టం. ఆవిడచే ఈవేళ చక్కని కీర్తనలు కూడా పాడించడం జరిగింది. చాలా సంతోషం, ఆనందదాయకమని తెలియజేస్తూ ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి మహిళలకి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.